అత్త కొట్టినందుకు కాదు, తోడికోడలు నవ్వినందుకు ఏడ్చిందంట నాలాంటిదే. ఏ ఊకో అక్క, మీ అత్త నిజంగానే కొట్టిందా నిన్ను? ఇప్పటి వరకు అలాంటి సిచ్యువేషన్ రాలేదనుకోండి. ఒకవేళ వస్తే మా తోడికోడలు నవ్వరు, రెండో తోడికోడలు మహామేధావి, నాకెందుకులే తగిలించుకుంటే నాకంటుకుంటుందని పక్కకి వెళ్ళిపోద్ది. నాకు తెలిసినంత వరకు మేము గొడవ పడేటప్పుడు మా పెద్ద తోడికోడలు లేదనుకుంటా ఇప్పటి వరకు. అమ్మో, దీన్ని ఇంతకు మించి సాగదీయకూడదు, మంటలు చల్లబడి ఉన్నాయి, రేపు కూడా ఎందుకు చెప్పండి. ఇంతకీ నాకు ఆ సామెత ఎందుకు గుర్తొచ్చిందంటే యూట్యూబ్ మానిటైజేషన్ కి సంబంధించి నాకు అర్థం కాక నేను ఫోన్ పట్టుకొని ఏదో చేస్తున్నాను. ఆ ప్రాసెస్ లో మనం ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతాం. అది నైట్ టైం మా వారు వచ్చేసి ఎప్పుడూ ఫోన్ పట్టుకొని కూర్చుంటాం, వేరే పనేం లేదా, ఉద్యోగం ఏమైనా ఎలగబెడుతున్నావా అనేసిందండి. ఆయన అన్నందుకు మనకు బాధ లేదు, కానీ పక్కనే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఉండిండ్రు, నా సై అట్టే చూసిండ్రు. అబ్బా, తర్వాత మనం అలగడము, ఆయన బుజ్జగించడం కామన్ అయిపోయింది. నిజం చెప్పాలంటే ఉద్యోగం చేయకుండానే సంపాదిస్తున్నా కదా, ఇంకేంటి. మొన్న మా వారు తెచ్చిన చికెన్ లో నాలుగు ముక్కలు నొక్కేసాను, అదే ఇక్కడ చికెన్ పకోడీ అయితే చేసేసాను. ఫుడ్ కలర్ వేయలేదు, అందుకే మీకు ఇక్కడ కలర్ఫుల్ గా కనిపించలేదు. టేస్ట్ బాగుంది, లైక్.